ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు మనం విష్ణు సహస్రనామాలలో శ్రీ మహావిష్ణువుకి గల నేత, సమీరణ అనే రెండు నామాల గురించి తెలుసుకుందాం. నేత అనే నామాన్ని ముందు చూద్దాం. జగద్యంత్ర నిర్వాహక నేత అని శంకర భగవత్పాదుల వారు తమ విష్ణు సహస్రనామ భాష్యంలో చెప్పడం జరిగింది. అలాగే నియుక్తం కరోతి ఇది నేత అనే వాక్యం కూడా ఉంది. అంటే పరమాత్మ ఒక నియమం ప్రకారము ఒక క్రమ పద్ధతిలో సమస్త జీవకోటిని ముందుండి నడిపించే లక్షణం కలవాడు కాబట్టి అతనిని నేత అన్నారు. ఇక సమీరణుడు అంటే సకల జీవకోటి యందు వాయురూపములో ఉచ్ఛ్వాస నిశ్వాసములుగా సంచరిస్తూ వారికి అంటే జీవకోటికి ఆనందాన్ని కలిగించేటట్లుగా ప్రవర్తిస్తాడు కాబట్టి పరమాత్మని సమీరణుడు అని కూడా అన్నారు. స్వస్తి.